నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నాయకులు ఖానాపూర్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి తహసీల్దార్ సుజాతారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సదర్మట్ బ్యారేజీ నుంచి ప్రత్యేక కెనాల్ ఏర్పాటు చేసి సాగునీటి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కాలువకు రెండు వైపులా ఉన్న తూములకు మరమ్మతులు చేయించి అవసరం ఉన్న చోట కొత్త తూములను నిర్మించాలని డిమాండ్ చేశారు. ఖానాపూర్ పట్టణ కేంద్రంలో రోడ్డు వెడల్పు పనులను త్వరగా పూర్తి చేసి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలను ఏదైతే మోసగించి గద్దెనెక్కిన ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి సిగ్గు వచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు ఎంఆర్ఓలకు మెమోరాండం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటు నిర్ణయాత్మకాన్ని జిల్లా అధ్యక్షులు శ్రీ రితేష్ రాథోడ్ గారి ఆదేశానుసారం ఈరోజు ఖానాపూర్ పట్టణంలో ఖానాపూర్ మండల మరియు పట్టణ బీజేపీ నాయకులందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి, పెన్షన్ పెంపు గురించి, రైతు రుణమాఫీ గురించి, రైతు పంట నష్టపరిహారం గురించి, ఇందిరమ్మ ఇళ్ల గురించి ప్రజలకు న్యాయం చేయాలని, అదేవిధంగా ఖానాపూర్ పట్టణంలో రోడ్డు వైండింగ్ పనులు, కప్పలకుంట, బొడ్డోనికుంట, అదేవిధంగా సదరమాటు స్పెషల్ కెనాల్ కూడా స్పష్టత ఇవ్వాలని, అదేవిధంగా ముప్పై రెండు తూములు ఖానాపూర్ మండలంలో రైతులకు ఇబ్బంది పెట్టే విధంగా నీళ్లు పారడం లేదు, అవి మరమ్మతులు చేసి ఏదైతే కెనాలు పరాణ పాడైన తూములు ఉన్నాయో అవి కూడా కొత్తవి నిర్మించాలని ఈరోజు మన గౌరవ ఖానాపూర్ తహసీల్దార్ మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటు వినతి పత్రాన్ని సాధారణంగా స్వీకరించి ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుందని మని చెప్పడం జరిగింది. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.